మహాకవి శ్రీశ్రీ పదండి ముందుకు పదండి తోసుకు అని తెలుగు జాతిని ఉర్రూతలూపినటువంటి మహాకవి కుమారుడైన శ్రీరంగం వెంకటరమణ, ఈయన వయసు దాదాపు 60 సంవత్సరాలు, నిన్న మరణించినట్టుగా మీరు వార్త మీడియాలో ఈరోజు ఉదయం చూసుంటారు. మనం ఎంతో ప్రేమించే ఆ మహాకవి కుమారుడి గురించి కొద్ది విషయాలు. శ్రీరంగం వెంకటరమణ 1964 ఆగస్టు 18వ తారీఖున శ్రీ శ్రీ సరోజ దంపతులకు పుట్టారు. ఆ తర్వాత ఆయన 1993లో పెళ్లి చేసుకున్నారు. ఫైజర్ కంపెనీలో సీనియర్ మేనేజర్గా 24 సంవత్సరాలు మంచి సేవలు అందించారు. 3 సబ్జెక్ట్స్లో మాస్టర్స్ డిగ్రీ ఉన్నటువంటి శ్రీరంగం వెంకటరమణ, అంటే ఒకటేమో ఓషన్ లైఫ్ సైన్స్, రెండోది మేనేజ్మెంట్, మూడోది డేటా సైన్స్. ఈ మూడింటిలో ఉన్న ఆ కంపెనీలో ఆయన చాలా మంచి సేవలు చేశారు. అయితే సమాజ సేవలను, వదాన్యతలను కూడా తనకున్న దాంట్లో ఇవ్వడంలో చాలా ఆదుకుంటాడు. స్నేహశీలి అని పేరుంది. ఈయన 1993లో మాధవి శంకర్ను పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు. అబ్బాయికి తండ్రి పేరే పెట్టుకున్నాడు, శ్రీనివాస్ శ్రీరంగం అని. శ్రీనివాసరావు ఏమిటి శ్రీరంగం శ్రీనివాసరావు అని శ్రీనివాసరావు దేనికోసమై నడి రాత్రి కడలి వద్దని ఆయన రాసుకుంటాడు కదా. అమ్మాయికి శ్రీరంగం కవిత అని పేరు పెట్టారు. కవిత ఓ కవిత అని రాసుకున్న తండ్రిని గుర్తు చేసుకుంటారు. శ్రీరంగం వెంకటరమణలో పెద్ద ప్రత్యేకత ఏంటంటే తండ్రికి సంబంధించిన అవి వస్తువులు అవన్నీ భద్రపరచడం, ఆయన రాత, ఆయన ఆడియోలు, వీడియోలు ఏమైనా ఉంటే వీటి కోసం ఒక మంచి వెబ్సైట్ కూడా ఒకటి ఆయన మెయింటైన్ చేస్తున్నాడు. నేను రాసినటువంటి బాగా బహుళ ప్రజాదరణ పొందిన పుస్తకం శ్రీశ్రీ వల్ల శ్రీశ్రీ జయభేరి, దాంట్లో వాడినటువంటి ఆయన పుస్తకాలు కూడా, ఆయన జ్ఞాపక చిహ్నాలు అవి కూడా అందులో ఆయన సేకరించి పెట్టినవే. వెంకటరమణకు ముగ్గురు చెల్లెళ్ళు, మంజుల రంగరాజన్, మంగళ శివనేరి అండ్ మాల నిడుమోలు. ఈ మాల నిడుమోలే ఇప్పుడు ఆమె మద్రాసులో ఈ మధ్య మద్రాసు హైకోర్టు జడ్జి అయ్యారు. వీళ్ళందరికీ కూడా శ్రీశ్రీని ఎంతో ఎంతో ఇష్టపడతారు మా నాన్న మహాకవి అని. ఆయన ఎవరైనా ఎలా ప్రేమిస్తారు. సరోజ శ్రీశ్రీ కూడా వెంకటరమణ దగ్గరే ఉన్నారు. వెంకటరమణకు క్యాన్సర్ 4వ దశలోకి వచ్చింది. మందు కూడా సరైనది లేని పరిస్థితి, అంటే దొరకపోవడం వల్ల, వేరే కారణం వల్ల కాదు. ఒక మిత్రుడు చెప్పాడు నాకు ఒక 6 నెలల కిందటో 7 నెలల కిందటో, దానికోసం ఇక్కడ ఏదో ఆల్టర్నేట్ కోసం ట్రై చేస్తున్నామని. మొత్తానికి దాంతో పెనకలాడి ఆయన ఇప్పుడు కన్ను మూశారు. మంచి పద్ధతులు కలిగిన మనిషిలాగా వెంకటరమణ అందరితో కూడా అభిమానం పొందినటువంటి వ్యక్తి. శ్రీశ్రీ కుమారుని ఎంతో ప్రేమించేవాడు. ఆ విషయాలు కూడా అప్పుడప్పుడు ఆయన ప్రస్తావించేవారు. ఆరుద్ర మరీ ముఖ్యంగా మద్రాసులో శ్రీశ్రీతో పాటు ఉన్నాడు కదా, కుమారుని ఎలా తీసుకెళ్ళేవాళ్ళు అది ఇది. ఈ రమణ కూడా 2 సార్లు వాళ్ళ నాన్న గురించిన జ్ఞాపకాలు అవి రాశారు. నిజంగా గొప్పవాళ్ళు, చాలా గొప్పవాళ్ళని గురించి మనం ఏదో ఒక ముక్క అర ముక్క తెలుసుకొని ఎప్పుడైనా చూసి చాలా సంతోషిస్తుంటాం. కానీ వాళ్ళ దైనందిన జీవితం, దాన్ని పంచుకున్న వాళ్ళు, కుటుంబ సభ్యులు, వాళ్ళతో నిలబెట్టిన వాళ్ళు, వీళ్ళ పాత్ర చాలా ఉంటుంది. ఇప్పుడు తను ఆ విధంగా చూస్తే తండ్రి చేత అంతగా ప్రేమించబడి ఆయన కూడా ప్రేమించి ఇప్పటికి కూడా ఆయన జ్ఞాపకాల సేకరణలో ఎంతో శ్రద్ధాశక్తులు చూపిన వెంకటరమణ 60 ఏళ్ళు అంటే ఈ రోజుల్లో పెద్ద వయసు కాదు కదా, క్యాన్సర్కు బలైపోవటం బాగా బాధ కలిగించే విషయం. ఆయనతో టచ్లో ఉన్న మిత్రులు, సాహిత్య మిత్రులు, అదే అమెరికా మిత్రులు ఇంకొంతమంది కూడా ఉన్నారు. వీలైతే విషయాలు ఇంకొన్ని తెలుసుకుని ఆయన గురించి. రెండోది శ్రీశ్రీకి సంబంధించిన అంశాలు కూడా ఇంకా చాలా వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. ప్రత్యక్ష చలసాని ప్రసాద్ అప్పుడు చేసిన వాటి ద్వారా వాటి తర్వాత ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది. ఇప్పుడు రమణ కన్నుమూత అన్నది బహుశా ఆ విషయంలో ఒక పెద్ద వనరు కోల్పోయినట్టే. ఆయన కూడా అంత చేసి ఇంత చిన్న వయసులోనే, అంటే 60 ఏళ్ళు కొంతకాలంగా బాధపడుతూ ఉన్నారు. చివరకు కన్నుమూశారు. శ్రీరంగం వెంకటరమణకు మనం జోహార్లు అర్పిద్దాం. ఆయన కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు కూడా మన ప్రగాఢ సానుభూతి. ఆయనకు సాహిత్య ప్రస్థానం పత్రిక తరఫున, సాహితీ స్రవంతి తరఫున, నా తరఫున కూడా జోహార్లు అర్పిస్తున్నాను. ఇంకా ఈ విషయాలు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే మీడియాలో కూడా పంచుకోవాలని కోరుతున్నాను.